కల్తీ కల్లు ఘటనలో బాధితులు, మృతుల సంఖ్య పెరుగుతోంది. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొక వ్యక్తి ప్రాణాలు విడిచారు. Hyderabad లో కల్తీ కల్లు ఘటనలో మరొక మృతి నమోదైంది. గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ గంగారాం అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. కల్తీ కల్లు ఘటనలో మృతుల సంఖ్య దీంతో 7కి చేరుకున్నట్టయింది. పలు ఆసుపత్రుల్లో బాధితులు చికిత్స తీసుకుంటూ ఉన్నారు. ఇంకొక వైపు Hyderabad లో కల్తీ కల్లు బాధితుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. నిన్నటి వరకు కల్తీ కల్లు బాధితులు 38 మంది ఉంటే ఇవాళ ఆ సంఖ్య 50కి చేరింది. గాంధీ ఆసుపత్రిలో 13 మంది బాధితులకి చికిత్స జరుగుతోంది. నిమ్స్లో 34 మంది కల్తీ కల్లు బాధితులు చికిత్స తీసుకుంటూ ఉన్నారు. నిమ్స్లో 6గురికి డయాలసిస్ కూడా చేస్తున్నారు వైద్యులు. ఇంకొక వైపు కల్తీ కల్లు ఘటనలో దర్యాప్తుని ముమ్మరం చేశారు ఎక్సైజ్ శాఖ అధికారులు. పలు కల్లు దుకాణాల్లో శాంపిల్స్ ని సేకరించింది ఎక్సైజ్ శాఖ. ఆ శాంపిల్స్ ని FSL కి పంపించారు అధికారులు. 7 కల్లు దుకాణాల లైసెన్సుల్ని రద్దు చేశారు. మోతాదుకు మించి ఆల్ఫ్రాజోలం కలపడంతోనే ఈ ఘటన జరిగినట్టుగా ఎక్సైజ్ శాఖ నిర్ధారించింది. నగరంలో మొత్తం 97 కల్లు కాంపౌండ్లుండగా వాటిలో 50కి పైగా కల్లు దుకాణాలు అక్రమంగా నడుస్తున్నట్టు ఎక్సైజ్ శాఖ గుర్తించింది. కేపీహెచ్బీలోని సాయినగర్ కల్లు దుకాణంలో తయారైన కల్తీ కల్లు తాగి ఎక్కువ మంది బాధితులు అస్వస్థతకు గురైనట్టుగా తెలుస్తోంది. అక్కడ కల్లు ఏ విధంగా కల్తీ చేస్తూ ఉన్నారు, స్పాట్ లో సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి, మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి ఎక్స్క్లూజివ్ గా రిపోర్ట్ చేస్తారు.
కల్తీ కల్లు ఘటనలో ఇప్పటికే ఎక్సైజ్ శాఖ అధికారులు శాంపిల్స్ను FSLకు పంపించడం జరిగింది. ప్రస్తుతం మనం సాయి చరణ్ కాలనీలో ఉన్నటువంటి ఒక కల్లు కాంపౌండ్ దగ్గర ఉన్నాము. ఈ కల్లు కాంపౌండ్ నుంచి చాలా మంది బాధితులు ఇక్కడ కల్లు సేవించి అస్వస్థతకు గురయ్యారు. ఆయా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది మరణించినటువంటి ఆ పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ లోపల వాళ్ళు కల్లుకు సంబంధించి ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా ఉంది లోపల పరిస్థితి అనేది ఒకసారి చూద్దాము. చూస్తున్నాం ఇక్కడ కళ్ళుకు సంబంధించినటువంటి ఆ సీసాలు, అంతేకాకుండా ఆ బాక్స్లు మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఒక పెద్ద డ్రమ్ము లాగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక ట్యాంక్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనకి కనిపిస్తుంది నురగతో ఉన్నటువంటి కళ్ళు కనిపిస్తుంది. వాస్తవానికి ఇది కల్లా కాదా అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఆల్ఫాజోలం కలుపుతారు. ఈ ఆల్ఫాజోలంతో ఇదంతా కూడా ఈ విధంగా నురగొస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా నిజమైనటువంటి కళ్ళుగా అనుకొని ఇక్కడికి వచ్చి చాలామంది బాధితులు ఈ కళ్ళుని తాగుతూ ఉన్నారు. పైప్స్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అదే రకమైనటువంటి స్మెల్ వచ్చేలాగా ఇక్కడ ఎవరైతే కళ్ళుకు సంబంధించినటువంటి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆ విధంగా ఆకర్షిస్తూ ఉన్నారు. మరొక వైపు అక్కడ చూస్తున్నాం డ్రమ్ ఏదైతే కనిపిస్తుందో ఆ డ్రమ్లో కూడా కొంత యూరియాతో పాటు ఇంకా ఇతర పదార్థాలు కలిపి ఈ విధంగా పెద్ద ట్యాంక్ ఏర్పాటు చేసి అందులో పైపులు వేసి వాటర్ పట్టి ఆల్ఫాజోలంతో పాటు యూరియా ఇవన్నీ మిక్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అపరిశుభ్రత వాతావరణం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ కనీసం ఊపిరాడనటువంటి పరిస్థితి, ఒక దుర్వాసన కూడా వస్తుంది. అంత ఇదిగా ఇక్కడ ఈ కళ్ళుకు సంబంధించినటువంటి తయారీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. TV9 ఇది మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తోంది.
కెమెరామ్యాన్ హరి ఇక్కడ ఉన్నటువంటి దృశ్యాలను చూపిస్తున్నారు. అక్కడ మనకు కొంత ఒక పొడి కూడా కనిపిస్తుంది. అంటే ఈ పొడికి సంబంధించి ఏంటి అనేది కూడా తెలియాల్సినటువంటి అంశం. ఎందుకంటే బయట కొన్ని యూరియాకు సంబంధించినటువంటి బస్తాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మనం చూస్తున్నాము ఇక్కడంతా ఒక అపరిశుభ్రత వాతావరణం. ఇక్కడ డ్రమ్ ఉంది, ఈ డ్రమ్ములలో కూడా పొడులు ఇవన్నీ తీసుకొని వచ్చి మిక్స్ చేస్తూ ఉన్నారు. అక్కడ మనం కళ్ళుకు సంబంధించినటువంటి సీసాలు కనిపిస్తూ ఉన్నాయి. సహజంగా ఒక అల్ఫాజోలం 10 గ్రాములు కలిపితే వాటర్లో దాదాపు 100 పెట్టెలకు సంబంధించినటువంటి బాక్సులు కళ్ళు తయారవుతుంది. మనం చూస్తున్నాము ఇది ఏదైతే ఉందో ఈ కళ్ళు ఈ బాక్సులో దాదాపు 12 సీసాలు ఉన్నాయి. ఈ 12 సీసాలు సంబంధించి దాదాపు 100 పెట్టెల వరకు కూడా ఈ కళ్ళుకు సంబంధించిన ఇది తయారవుతుందన్నమాట. దీన్ని ఆసరాగా తీసుకొని ఎవరైతే కళ్ళు రెగ్యులర్గా తాగేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి ఈ విధంగా వీళ్ళు కళ్ళు ఇష్టానుసారంగా అమ్ముతున్నారు. మొత్తం 97 నగరంలో ఉంటే దాంట్లో 50కి పైగా అనుమతులు లేకుండా రన్ చేస్తూ ఉన్నారు. ఆ అనుమతులు లేని రన్ చేసినటువంటి వాళ్ళలోనే ఎక్కువగా ఆల్ఫాజోలము, యూరియాకు సంబంధించినటువంటి వాటిని కలుపుతూ ఈ విధంగా ప్రాణాల మీదకి తీసుకొస్తున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ప్రధానంగా ఎడిక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ కళ్ళు తాగాలని చెప్పేసి ఆ కుతూహలం ఉండడము, ఆ తర్వాత ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, దీంతో అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడము, ఈ విధంగా హాస్పిటల్ అడ్మిట్ అయినటువంటి ఆ పరిస్థితులు చూస్తున్నాం. మొత్తంగా ఒక కేజీ ఆల్ఫాజోలం దాదాపు 10 లక్షల రూపాయలు ఉంటుంది. అంతేకాకుండా ఆ 10 లక్షలకు సంబంధించి ఎక్కువ మోతాదులో వీళ్ళు డబ్బులు పెట్టి తీసుకొని వచ్చి ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. అయితే మొత్తం మనం చూస్తున్నాం ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ కళ్ళు దుకాణం ఉందనేది ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇదంతా లోకల్గా నడిపించాలంటే ఎక్సైజ్ శాఖ నుంచి ఈ టోడ్డీ కోఆపరేటివ్ సొసైటీ నుంచి ఎక్సైజ్ శాఖ నుంచి కొన్ని తాడి చెట్లకు సంబంధించి రేషన్ ఉంటుంది. అక్కడ నుంచి కళ్ళు గీసుకొని వచ్చి ఇక్కడ అమ్మాలి. కానీ ఈ విధంగా ఏమీ చేయకుండా ఇష్టానుసారంగా అల్ఫాజోలం లాంటి పొడిలు కలిపి వాటర్లో కళ్ళు మాదిరిగానే దాన్ని తయారు చేసి ఇట్లా అమ్మి ప్రాణాల మీద తీసుకొస్తున్నారనేది ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే బాధిత కుటుంబాలు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనేది ప్రాథమికంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్సైజ్ శాఖతో పాటు ఇతర ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఇటువంటి కళ్ళు కాంపౌండ్ల మీద దృష్టి పెట్టాలి, చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.